హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి తరం వాళ్లకు తెలియకపోవచ్చు, కేరళలో నారాయణ గురు అని ఒక సాంఘిక సంస్కర్త చాలా చాలా కాలం ఈ సమాజంలో ఉన్న మూఢ మూఢనమ్మకాలు, కులతత్వాన్ని దాన్ని నిర్మూలించడానికి ఆయన చాలా ప్రయత్నం చేశాడు. పద్దెనిమిది వందల యాభై ఆరులో పుట్టి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఆయన చనిపోవటం జరిగింది. కేరళలో ప్రత్యేకించి చాలా పెద్ద ఎత్తున ఆ తిరువాన్కూరు సంస్థానం అవంతా చాలా దుర్మార్గమైన కుల వివక్ష ఉండేది. ఈవెను ఈ బీసీ దళిత మహిళలు వాళ్ళు పైన ఈ పై వస్త్రము వాళ్ళు ధరించకూడదు, వాళ్ళ స్తనాలు అవి కనిపిస్తూనే ఉండాలి. దానికి స్తనాల మీద పన్నేసినంత దుర్మార్గ పరిపాలన. ఈరోజు మన మీద ఔరంగజేబు జుట్టు జియ్యా పన్ను జుట్టు పన్ను అంటున్నాం, కానీ అప్పుడు కూడా పన్నులు ఉన్నాయి. సరే, ఈ నారాయణ గురు ఆయన పాలసీ ఫిలాసఫీ ఏంటంటే one religion, one caste, one God, one God, one country. అది చాలా పోరాడాడు. మరి ఏది ఎక్కడ సమాజంలో మార్పు వచ్చింది? ఆయన చే ఆయన ఆయన చేసిన ఈ సంస్కరణలను ఈవెన్ ఫ్రెంచి మన మనకు ఈ నోబెల్ ప్రైజ్ విన్నర్ ఆయన ఈ రొమైన్ రోలా రోలాండ్ ఆయన కూడా చాలా మెచ్చుకున్నాడు, చాలా గొప్ప వ్యక్తి ఈ స్వామి అని. సో ఆయన ఒకటే చెప్పాడు, మనకు మీరు వాళ్ళ గుడికి వెళ్ళి అవమానపడకండి, మీకు గుడికి వెళ్ళాలా అనే కోరిక గిన ఉంటే మీరే ఒక గుడి కట్టుకోండి అని చెప్పేసి. అది మన వాళ్ళు అది పాటించకుండా ఆ గుడికే వెళ్ళి వాళ్ళు మళ్ళా రానివ్వలేదు అనేది మళ్ళా ఈ పంచాయతీ మాత్రం నడుస్తూనే ఉంది. ఇది మనము దయచేసి నారాయణ గురు గారిని ఫాలో అవుదాం. Thank you.